చిరంజీవి తమ్ముడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ తక్కువ టైమ్లోనే స్టార్ హీరోగా తనకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. అలా తక్కువ టైమ్లోనే పవర్ స్టార్గా ఎదిగి అన్నకి తగ్గ తమ్ముడిగా ఇండస్ట్రీలో తనకంటూ ఒక స్థాయిని ఏర్పరచుకున్నాడు. ఇక తన సినిమాల ద్వారా కొత్త హీరోయిన్లను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. అయితే ఇంతవరకు సౌత్ లేడీ స్టార్ అనుష్క శెట్టితో మాత్రం ఒక్కటంటే ఒక్క సినిమా కూడా చేయలేదు. అనుష్క సైతం టాలీవుడ్లో దాదాపు టాప్ స్టార్స్ అందరితోనూ ఆడాపాడింది. అయితే ఆమె లిస్ట్లో పవన్ కళ్యాణ్ లేరు. టాలీవుడ్లో కొన్ని క్రేజీ కాంబినేషన్స్ ఉంటాయి. అందులో పవన్ కళ్యాణ్, అనుష్క శెట్టి కాంబోలు ఒకటి. అయితే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే గతంలో వీరిద్దరి కాంబోలో ఒక సూపర్ హిట్ మూవీ మిస్ అయింది. అవును, మీరు విన్నది నిజమే. ఇంతకీ ఆ హిట్ మూవీ మరేదో కాదు, అన్నవరం సినిమా. భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్, ఆసిన్ హీరోయిన్లుగా నటించారు. సంధ్య, వేణుమాధవ్, నాగబాబు, ఆశిష్ విద్యార్థి, శివబాలాజీ తదితరులు ఇందులో కీలక పాత్రలను పోషించారు. Mega super good films banner పై ఎన్వి ప్రసాద్, ఆర్బి చౌదరి ఈ చిత్రాన్ని నిర్మించారు. రమణ గోగుల స్వరాలు సమకూర్చారు. సిస్టర్ సెంటిమెంట్ నేపథ్యంలో రూపుదిద్దుకున్న ఈ సినిమా 2006లో విడుదలై ఎలాంటి విజయాన్ని అందుకుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అప్పట్లో ఈ చిత్రం రూ. 16 కోట్ల రేంజ్లో వసూళ్లను రాబట్టింది. అయితే నిజానికి ఈ సినిమాలో హీరోయిన్ పాత్ర కోసం అనుష్క శెట్టిని అనుకున్నారట. కానీ అంతకు ముందే మెగాస్టార్ చిరంజీవి నటించిన స్టాలిన్ మూవీలో అనుష్క ఐటమ్ సాంగ్ చేసింది. దాంతో దర్శకుడు భీమినేని శ్రీనివాసరావు ఏమనుకున్నారో ఏమో గానీ ఆఖరి నిమిషంలో అనుష్క శెట్టిని కాదని హీరోయిన్గా ఆసిన్ను తీసుకున్నారు. మొత్తానికి అనుకోకుండా పవన్ కళ్యాణ్, అనుష్క శెట్టి కాంబోలో అన్నవరం లాంటి సూపర్ హిట్ మూవీ మిస్ అయిపోయింది. ఇక పవన్ కళ్యాణ్ మరో హీరోయిన్ అయిన ఆర్తి అగర్వాల్ కూడా ఒక్క సినిమా చేయలేదు. అప్పట్లో ఆర్తి అగర్వాల్ పెద్ద హీరోయిన్గా ఉంటూ అందరి స్టార్ హీరోలతో నటించింది. అయినప్పటికీ పవన్ కళ్యాణ్, ఆర్తి కాంబోలో మాత్రం సినిమా రాలేదు. ఒక టైంలో గుడుంబా శంకర్ సినిమాలో తనని తీసుకుందాం అనుకున్నప్పటికీ అది కుదరలేదు. ఇలా పవన్ కళ్యాణ్ స్టార్ హీరోయిన్స్గా ఉన్న ఇద్దరు హీరోయిన్స్తో సినిమా చేయలేకపోయారు.